Guntur, Vijayawada నగరాల మధ్య ఉన్నటువంటి మంగళగిరి నియోజకవర్గం రాజకీయంగా కూడా ఎన్నో విశిష్టతలు కలిగిందని చెప్పవచ్చు. గత అనుభవాన్ని దృష్టిలో చూసుకున్నట్లయితే ఈ యొక్క నియోజకవర్గంలో ఎన్నో ప్రత్యేకతలు ఉన్నాయి. గత ఎన్నికల్లో కూడా దాదాపు 33 మంది అభ్యర్థులు ఎన్నికల పోటీలో నిలిచి రికార్డు సృష్టించారు. తాజాగా రేపు జరగబోయేటువంటి సార్వత్రిక ఎన్నికలకు సంబంధించి మంగళగిరి ఎమ్మెల్యే సీటుకు వివిధ పార్టీలకు చెందినటువంటి 44 మంది అభ్యర్థులు 76 నామినేషన్లు వేసి జిల్లాలోనే మొదటి స్థానంలో నిలిచారు. మంగళగిరి నియోజకవర్గానికి ఈసారి జరగబోయే ఎన్నికల్లో మహిళలే జిల్లా మొత్తం మీద ఎక్కువ ఓటర్లుగా ఉండి రికార్డు సృష్టించారు. తాజాగా ఈ నామినేషన్ ప్రక్రియలో కూడా జిల్లాలోనే మొదటి స్థానంలో నిలిచారు. ఈరోజు స్క్రూటినీ జరుగుతుంది. ఈ నెల 29వ తారీఖు లోపు ఉపసంహరణ ఉంటుందని ఎన్నికల అధికారులు తెలిపారు. ఎన్నికలు సమీపిస్తున్న కొద్దీ వివిధ పార్టీలు చెందినటువంటి అభ్యర్థులు మాత్రం ఎండను సైతం తట్టుకుని ప్రజల వద్దకు చేరడానికి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉన్నారు.
గవర్నమెంట్ గురించి వాళ్ళకి ఏమో వచ్చి చెప్పారు, మీకు పెట్టారు.